ఇంకా పూడూరులో ఒకటి గోదాం నిర్మించినాం. అలాగే ఇంకో గోదాము కూడా తిప్పేపల్లి కాడ చేస్తే మూడు ఊర్లకు కానీ నాలుగు ఊర్లకు కానీ మంచిగా ఉంటుందన్న సదుద్దేశంతో మా సభ్యుల ఆమోదం మేరకు ఎక్కడ ల్యాండ్ ఉంది అని అంటే మా తిప్పేపల్లి కాడ ఉందని వైస్ చైర్మన్ మిగతా డైరెక్టర్లు అందరూ అక్కడ సూచిస్తే అక్కడి అప్పుడున్న సర్పంచ్ గారు కూడా మాకు సహకరిస్తే జాగా ఒక ఎనిమిది గుంటల నుంచి పది గుంటల దాకా ఉన్నది. చుట్టూ కాంపౌండ్ పెట్టి ఒక గోదాం నిర్మించినట్టయితే బాగుంటుందంటే సభ్యులు అందరం కలిసి కూర్చొని మాట్లాడుకొని ఏకగ్రీవంగా ఆడ నిర్మిస్తే బాగుంటుందని అక్కడ తీర్మానం చేసి నిర్మాణానికి అనుమతులు తీసుకున్నాం. గ్రామ పంచాయతీ తరపున పర్మిషన్ కానీ తర్వాత మిగతా కార్యక్రమాలు తీసుకున్నాం. తీసుకున్న తర్వాత ఇట్టి పని నిర్మాణం కొరకు ఎంత అవుతుంది అనేది అనుకోవడం జరిగితే అప్పుడు పిఆర్ ఉన్న ఉన్న పిఆర్ఏ గారు నిర్మాణం కింద అయితే ఇరవై లక్షల దాకా అవుతుంది అంచనా వేయమని నిర్మాణం ఎస్టిమేట్ వేసి ఇచ్చడం జరిగింది. ఎస్టిమేట్ వేసి ఇచ్చినాక తర్వాత అట్టి పనిని సొసైటీ ద్వారా చేద్దామని అనుకున్నాం. సొసైటీ ద్వారా చేద్దామన్నాక సొసైటీకి చేస్తామని ఎవరు ముందుకు రా పలక మన సభ్య ఏది ఎవరైతే ఎంప్లాయీస్ ఉంటారో వాళ్ళకి వాళ్ళు ఉన్న పని ఒత్తిడి బట్టి వాళ్ళు ముందుకు రా చేయకపోతే ఒక చైర్మన్గా నాకు ఆ బాధ్యత ఉంది కాబట్టి సభ్యుల సహకారంతో దానికి ఒక ఫైవ్ మినిట్స్ కమిటీ అని వేసినాం. ఆ కమిటీలో సభ్యులు ఐదుగురు, నేను కాకుండా మిగతా నలుగురు ఉన్నారు. వాళ్ళ ఆమోదం మేరకు వాళ్ళ సూచన మేరకు నా నాణ్యంగా నాసి రకం లేకుండా నిర్మాణం చేపట్టినాం. చేపట్టినాక మేము నలుగురం కలిసి ఆ నిర్మాణ కమిటీలో సభ్యులందరూ సంతకం చేశారు. ఒకే ఒక సభ్యుడు తన వ్యక్తిగత ఆలోచనలకు నాకు పైసలు ఇస్తే నేను సంతకం పెడతా, లేకపోతే నేను పెట్టా, ఇట్లా నేను ఈ డీసీఓ కంప్లైంట్ చేస్తా అది అంటే, బిడ్డ నేను నా సొంతం నేను వర్క్ ఏం చేస్తలేను, సొసైటీ తరపున చేస్తున్నాం కాబట్టి నేను ఇస్తే నీకు ఇస్తే నేను సంజాయిషి ఏం చెప్పుకోవాలి, మరి ఇస్తే ఐదు వేల పదివేలు కాకుండా నలభై వేలు యాభై వేలు డిమాండ్ చేయడం జరిగింది. నలభై వేలు నీకు ఏం నీకు ఏం చేస్తావో చేసుకోవాలంటే సరే అన్నాక పెట్టకపోతే మళ్ళీ మేము సభ్యులందరం కలిసి మళ్ళీ సమావేశం మీటింగ్ సమావేశం చేసినాం. చేసిన తర్వాత పదకొండు మంది మీ మీటింగ్ అటెండ్ అయితే అందులో ఒక్క ఇద్దరే సంతకాలు పెట్టలే, మిగతా తొమ్మిది మంది ఏకగ్రీవంగా ఇదంతా బిల్లు కావాల్సిన వాళ్ళకు మనం ఎట్లా ట్రాక్టర్ వాళ్ళకి కానీ జేసీబీ వాళ్ళకి కానీ సిమెంట్ వాళ్ళకి కానీ మనం బిల్లు ఇవ్వాలి, మన సహకార సొసైటీకి మన చెడ్డ పేరు వస్తుంది, మనం ఇప్పటికే లేట్ అయింది, మూడు నెలలు అవుతుంది అని చెప్పి వాళ్ళు ఏకగ్రీవంగా తీర్మానం చేసి అటు డబ్బులు ఇవ్వమని చెప్పి సూచించడం జరిగింది. ఆ డబ్బులకు చెక్కు రాసి రాసే మోపుకే మళ్ళీ డీసీ గారు కంప్లైంట్, మేనేజర్ గారు కంప్లైంట్ చేసిండు. అదే కంప్లైంట్ చేస్తే మేము కూడా ఇవాళ పది మంది పోయినాం. పది మంది పోయి డీసీఓ గారు చెప్పినాం. డీసీ గారు కూడా ఎందుకంటే మీరు సభ్యులు ఎక్కువ మెజార్టీ ఉన్నది కాబట్టి మెజార్టీ ఎలా అది అవన్నీ మేము పరిగణలోకి తీసుకోము, మీ డబ్బులు మీకు ఇప్పిస్తామని వాళ్ళు మాకు మాట ఇవ్వడం జరిగింది. కాకపోతే ఏదైనా కానీ ఒక అభివృద్ధి కొరకు ముందట ముందట పోయటం వెనక గుంజుడు ఎంత, మేము సొసైటీని లాభం చేయాలనే ఉద్దేశ ఉద్దేశంతో మేము మిగతా డెవలప్మెంట్ యాక్టివిటీస్ అన్నీ చేసినాం. దానిలో భాగంగానే ఇది చేస్తున్నాం. కాకపోతే మీరు ఎవరు ఇంట్లో సొసైటీ మెంబర్స్ కానీ తర్వాత సొసైటీలో ఉన్న వీళ్ళు కానీ మీరు ఎవరు పని చేస్తున్నారు, ఎవరు పని చేస్తలేరు, ఎవరు ఏ రకంగా వ్యక్తిగత నేచర్ కానీ వ్యక్తిగత ఆ, వి- విలువలు కానీ ఇవన్నీ కాపాడే లెవెల్ అవన్నీ తీసుకొని అర్థం చేసుకోవాలి మీడియా మిత్రులు కానీ ఈ సహకార మెంబర్స్ మొత్తం టోటల్ ఆ మెంబర్స్ కూడా అందరు చేసుకొని మమ్మల్ని బదనాం చేసే ప్రయత్నం చేసిండు కాబట్టి దాన్ని తిప్పికొట్టడానికి కూడా మేము ఇలా ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. దానికి మేము భయపడేది లేదు, వాస్తవంగా మేము తప్పు చేయలేదు. ఆ ఆ తప్పు చేయవలసిన అవసరం కూడా మాకు లేదు. ఒకవేళ మేము తప్పు చేసినట్టయితే ఈ సంపూర్ణ మద్దతు మాకు ఉండదు. యాజ్ మళ్ళీ మళ్ళీ ఇంకొకటి ఏంటంటే యాజ్ ఎంబీ రికార్డు ప్రకారం మేము ఆల్రెడీ అయ్యో ఇప్పుడు ఫలానా ఇరవై వేలు దానికి నలభై వేలు అని చేయలేదు. తర్వాత ఎంబీ రికార్డు ప్రకారమే సార్ ఎస్టిమేట్ చేసిన ప్రకారమే బిల్లు ఎవరి వాళ్ళకు ఇప్పించడం జరుగుతుందని చెప్తున్నాము. బోరింగ్ ఒకటి ఏంటంటే వాస్తవంగా బోరింగ్ చేసిన ఆ యజమాని ఆల్రెడీ వంద ఫీట్లకు బదులు టూ హండ్రెడ్ రాసిండు. అదొకటి తప్పిదం జరిగితే నేను మా సీఈఓ గారు చెప్పిన అది ఆల్రెడీ సవరణ చేసి మిగతా డబ్బులు తన దగ్గరికి రిటర్న్ తీసుకోమని చెప్తే ఆ రిటర్న్ తీసుకుని ఫోన్ చేసిండు. తను నేను ఇస్తాను నాదే పొరపాటు అని ఆయన కూడా ఒప్పుకోవడం జరిగింది. ఆయన అనుకోకుండా దురదృష్టవశాత్తు ఆయన బైపాస్ సర్జరీ అయింది కాబట్టి ఆయన అందుబాటులో లేకుంటే ఆ, డబ్బులు జమ చేస్తా అని చెప్పిండు. దానికి కూడా మేము ఈ మెంబర్స్లలో కూడా చెప్పినాం. అది ఏదైనా మనం కళ్ళకు కనబడుతుంది, లోపలికి వెళ్ళి తీసేది కాదు, కళ్ళకు కనబడే వర్కే కాబట్టి వ్యక్తిగతంగా వీళ్ళు మా మీద ఏదో కక్ష కట్టి మాకు పాలలకు సంబంధించిన నన్ను ఏదో డ్యామేజ్ చేయాలని, సొసైటీని డ్యామేజ్ చేయాలని చూస్తే అది మీరు ఎవరు ప్రజలు నమ్మద్దు, మీడియా నమ్మద్దని నేను ఈ సభాముఖంగా కోరుకుంటున్నాను.
తొమ్మిది మంది డైరెక్ట్.